ఓకే, నా పేరు Santosh son of God. బైబిల్లో నుంచి లూకా సువార్త ఇరవై అధ్యాయం ముప్పై నుంచి ముప్పై ఆరు వరకు యేసు ప్రభు చెప్పిండు నా గురించి. ఆ పెళ్లి కాని కుమారుని నేనే, మళ్ళీ చనిపోమని కూడా యేసు ప్రభు చెప్పిండు. ఆకాశం భూమి గతించును, ఆయన మాటలు గతించవు అని ఆయన కూడా చెప్పిండు. కాబట్టి ఆ కుమారుని నేనే. సో ఈరోజు చూద్దాం ఈ రాధా మనోహర్ దాస్ బైబుల్ని బూతు పుస్తకము, మళ్ళా బొక్కడా బైబుల్కి ఇప్పుడా బైబుల్ అంటుండు, రైటా? సో ఈ రాధా మనోహర్ దాసు బ్రహ్మచర్యం పాటిస్తున్నట్ట. ఆయన పాటించే బ్రహ్మచర్యం ఎట్లుందో మరి బైబుల్ బూతు పుస్తకమా లేదా రాధా మనోహర్ దాస్ బూతు బూతోడా అని చెప్పి మనకు తెలుస్తుంది. కాబట్టి ఫస్ట్ రాధా మనోహర్ దాస్ ఏం చెప్తాడో ఒకసారి చూడండి, తర్వాత నేను చెప్తా, రైటా? ఓకే హిందువులారా, మీరేమనుకోకండి, ఎందుకంటే నా యేసు ప్రభుని నేను అసలు క్రైస్తవులతోనే గొడవ పడుతున్నా, అసలు క్రైస్తవులతోనే నా యుద్ధము. మధ్యలో వచ్చి ఒకడు డోరాబాబు అని నన్ను యేసు ప్రభుని లంజా కొడుక, మేరీని లంజా అన్నాడు. అందుకని నేను వీడియోలు చేయాల్సింది వస్తుంది, సరేనా? ఓకేనా? మీరు ఎవ్వరు కూడా ఏం అనుకోకండి, కానీ నేను ఏం అంతగా కాకుండా ఉన్న సత్యం ఉన్నదే చెప్తా. సో సరే చూద్దాము. సో ఫస్ట్ అయితే రాధా మనోహర్ దాస్ వీడియో చూడండి, రైటా? ఓకే,
మా వరకు సెక్స్ ఒకలా ఉంటే మీ వరకు సెక్స్ ఏంటి అంటే మరి
ప్రతి కాదు నాన్న, మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఏదైనా కావాలి అనిపించడానికి కారణం ఏంటి కదా?
కోరిక,
మరి కోరిక పుట్టడానికి కారణం ఏంటి? నీ అలవాట్లు, నీ ఆహారం కదా. ఇప్పుడు నేనేం తిన్నాను నీ ముందు కదా, సత్వగుణం, అవునా?
ఫ్రూట్స్.
ఒక్క భోజనం చేస్తాను, రేపు కృష్ణాష్టమి వస్తుంది, నీళ్ళు కూడా తాగను. ఇలా నెలకి రెండుసార్లు ఏకాదశి వస్తుంది, ఏ ప్రయాణాలు.
సరే, మేము తినే ఆహారాలు మీరు తినరు, కానీ మాకున్నది మీకు ఉంది కదా, శరీరంలో ఉంది కదా, మనసుతో పాటు అది ఉంది కదా,
అదే మనస్సు, మనస్సు మనస్సు వల్లనే కదా అవన్నీ, మనస్సు వల్లనే కదా ఇవన్నీ.
అంగమైతుంది కదా మీకు.
నేను ఇప్పుడు తల దేనికి వాడాలి? ఆలోచించడానికి. అందుకని తలతో మేకు కొట్టకూడదుగా, బొక్కపడదు స్కల్ కదా. కాబట్టి మనకి భగవంతుడిచ్చిన ప్రతి వస్తువుని దేనికి వాడాలో దానికి వాడాలి.
కానీ హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవుతాయా స్వామి?
కేవలము మనకు ఉండే బిజీనెస్ని బట్టి మనం చేసే బిజినెస్. బిజినెస్ అంటే ఇంపార్టెంట్ వర్క్. మనకి ఇంపార్టెంట్ అంటే పొద్దున్న లేవడం, జపం చేయడం, మౌనం ఉండడం, చదువుకోవడం, హోమం చేయడం.
మీలాగా ఎవరైనా అవ్వాలనుకుంటారు, ఎందుకంటే మీరు పాటించే ధర్మం ఇస్కాన్, ఇస్కాన్తో పాటు ధర్మ ప్రచారం చేస్తూ ఉన్నారు. మీలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉండాలని కోరుకునే వాళ్ళం. కానీ నిజంగానే కంట్రోల్ చేసుకోగలుగుతామా? ఆహార అలవాట్లు ఆలోచనలతోనే సరిపోతుందా?
పెద్ద విషయం కాదు అంటున్నా నాన్న. దీనికి మా పెద్ద స్వామివారు చెప్పారు. మీకు బుక్ చెప్తాను, బ్రహ్మచర్య ఇన్ కృష్ణ కాన్షియస్నెస్, చదవండి. మీకు తల బదులైపోయే అంత వేడెక్కిస్తుంది, అంత గడ్డి పెడుతుంది భాగవతం. భాగవతంలో ఈ టాపిక్స్ బోల్డ్ వస్తాయి, మామూలు గడ్డి పెట్టరు ఎవరు.
వృషభదేవుడు వంద మంది కురు కుమారులతో చెప్తారు, పంది చేస్తుంది రాది, పంది చేస్తుంది, పందిలా జీవించకు, కేవలం దానికోసం కాదు నువ్వు పుట్టింది, హయ్యర్ టేస్ట్, నువ్వు పుట్టింది ఒక ఉన్నత లక్ష్యం, మోక్షం కోసం. అర్థమవుతుందా? కాబట్టి శరీరంలో ఉన్న భాగం వలన నీకు రోగం వచ్చేయకూడదు, యోగం రావాలి.
So okay, so Radha Manohar Das ఏం చెప్పిండంటే, యాంకర్ అడిగిన దానికి నేను తినే తిండి, ఆయన తినే తిండి అంట, నీళ్ళు చాలా తక్కువ ఫుడ్, చాలా తక్కువ తింటుండే. ఇప్పుడు మీరు విన్నారు కదా, చాలా తక్కువ తింటాడంట. కాబట్టి ఆ విధంగా కోరికలను మనసుని చంపుకోగలుగుతుండంట. సో ఆయన పాటించే బ్రహ్మచర్య అట. నేనైతే మంచిగా నాన్ వెజ్ మంచిగా, ఆయన తినడేమో కదా నాన్ వెజ్, నేనైతే మస్తు నాన్ వెజ్ గీన్ వెజ్ మంచిగా తింటా నాలుగు పూటలు. నేను కూడా బ్రహ్మచర్య పాటిస్తున్నా, అది యేసు కోసం పాటిస్తున్నా, బైబుల్ ఉన్నది అది అది నేనే ఎట్లకైనా పాటిస్తున్నా. నేను ఏంటిదో అందరికీ తెలుసు. సో నేను ఇరవై నాలుగు గంటలు నేను దైవభక్తిలోనే ఉంటా ఇప్పుడు నేను యేసు ప్రభుల దైవభక్తిలో ఉంటా, రైటా? సరే, మరి ఇంతగా ఇంతగానం బ్రహ్మచర్య ఆయన పాటిస్తున్నారు కదా, ఇప్పుడు ఆయన ఆయన బూతు భాగవతం ఒకసారి చూడండి, రైటా? ఫస్ట్ అయితే ఆయన బూతు భాగవతం చూడండి బ్రదర్స్, ఆయన ఎంత పాటిస్తుండో చూడండి ఫస్ట్, తర్వాత నేను చెప్తాను.
Good afternoon, welcome to two P M live show. Gita బోధకులు రాధా మనోహర్ దాస్ వివాదంలో చిక్కుకున్నారు. పామర్లకు భగవద్గీత బోధనతో పాటు ఓ అమ్మాయికి శృంగార రసం బోధించారని ఆయనపై ఆరోపణలు వచ్చాయి. ఇదంతా హనీ ట్రాప్ అంటున్నారు రాధా మనోహర్ దాస్, ఆయన శిష్య బృందం. ఆ విషయం తెలిసే ఆ అమ్మాయి గుట్టురట్టు చేసేందుకే తమ గురువు అలా మాట్లాడారని, ఆడియో టేపులు నిశితంగా పరిశీలిస్తే తమ గురువు గారు తప్పు ఎక్కడ కనిపించదని అంటున్నారు.
లేదు ఇంకా మమ్మీ ఇప్పుడే ప్రిపేర్ చేస్తున్నారు
తిన్నాను. ఇప్పుడా ఏం ప్రిపేర్ చేస్తున్నారు?
కిచిడి.
మాకు అమెరికా దాస్ అని ఒక ఆయన ఉన్నారులే, అవు ఆయన చక్కగా నోటి దగ్గర పెట్టుకుని గూగుల్ తల్లిని కిచడీ చేయడం ఎలా అంటారంటే అది వచ్చేది.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్.
బిచ్కి బిచ్కి
ఆ? ఆ?
కిచడీ తిరగైతే బిచ్కి
ఆహా.
బిచ్కి బిచ్కి
ఆహా. అయ్య బాబు, మీరు ఇంత స్వీట్ గా భలే చెప్తున్నారా? ఆ,
అవన్నీ వస్తాయి. నువ్వేం నాన్న, నువ్వు మనుషులు ఒకరినే తింటావా? అన్నం తినవా అసలు?
ఏమండి
ఆ ఫోటో అసలు నీదేనా
ఇంకా మీరు అలా అంటే ఏమంటాను చెప్పండి.
మరి కదా?
ఉమ్,
తినాలి నాన్న, తిండి తినాలి,
ఓకే, అంటే తింటాను కానీ ఇక్కడ తినను. ఉమ్,
తినాల్సినంత తినాలి, తినాల్సినప్పుడు తినాలి, పెద్దోళ్ళు చెప్పింది తినాలి, పెళ్ళయ్యాక నలుగురిని కనాలి.
ఓకే హైదరాబాద్. ఓకే హైదరాబాద్. ఉమ్, మరి మీరు కన్నారా? ఉమ్,
కనాలంటే ఒకరే కనలేరు కదా నాన్న,
ఉమ్,
ఆ తోడు ఉండాలా వద్దా?
ఆ, ఆ, మీకా?
మరి ఎవరికైనా
ఓకే. యా
నేను వంద మందిని కన్నాం అనుకుంటున్నాను. అది రెడీ?
యా.
వంద మందిని ఖచ్చితంగా స్మారక్.
కాషాయం ధరించి సన్యాసిగా జీవనం సాగిస్తున్న రాధా మనోహర్ దాస్ భగవద్గీతను బోధించడంతో పాటు హిందూ ధర్మ పరిరక్షణకు కృషి చేస్తుంటారు. హిందుత్వమే ఆయన ఊపిరి. మత మార్పిడులపై నిరంతర పోరాటం చేస్తున్నారు. ముఖ్యంగా క్రైస్తవంలోకి వెళ్లిన వారిని ఘర్వాపసి ద్వారా తిరిగి హిందూ మతం స్వీకరించేలా ప్రోత్సహిస్తుంటారు. ఆ ప్రయత్నాలు కంటగింపుగా మారిన కొన్ని క్రైస్తవ సంస్థలు హనీ ట్రాప్ చేసి ఆయన ఇరికించాయని ఆయన భక్తులు ఆరోపిస్తున్నారు.
మెసేజ్ పెట్టావు కదా ఫస్ట్ రోజు,
అవును.
అలాంటి మెసేజ్ పెట్టావు కదా, అలాంటి మెసేజ్ పెట్టావు కదా.
మీరు బాగా చెప్తున్నారు, నవ్విస్తున్నారు. చెప్పండి.
నువ్వు ఏదో పెట్టావు కదా అందులో, ఏదో చెయ్యాలని, ఏదో చెయ్యాలని పెట్టావు కదా, ఏం చేయాలి?
వీలైతే నాలుగు మాటలు కుదిరితే కప్ కాఫీ.
అబ్బా అది కదా, నీకు అంత మూడు ఎలా వచ్చింది? అలాంటి మూడు ఎలా వచ్చింది అంత మూడు?
అంటే ఉంటాయి కదా ప్రతి ఒక్కరు.
రాధా మనోహర్ దాస్ రాసలీలల పేరుతో కొందరు క్రైస్తవ ప్రబోధకులు మూడు ఎపిసోడ్లుగా ఆడియో టేపులను ఆన్లైన్లో విడుదల చేశారు. వెలుగులో యోగులు, చీకట్లో భోగులు అంటూ నిత్యానంద, ఆశారాం బాపు, డేరాబాబా, రాధేమా ఫోటోల పక్కన రాధా మనోహర్ దాస్ ఫోటోను పెట్టి సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. అయితే హనీ ట్రాప్ కోసం వినియోగించిన యువతిని రాధా మనోహర్ దాస్ శిష్యులు సంప్రదించారు. మీరు చేసింది తప్పని నిలదీశారు. అందుకు ఆమె రివర్స్ అయ్యారు. ఎవరైనా రెచ్చగొడితే సన్యాసులు రెచ్చిపోతారా అంటూ తీవ్ర స్వరంతో ప్రశ్నిస్తూనే మా వాళ్ళు కూడా ప్రచారం చేస్తున్నారులే అంటూ చెప్పుకొచ్చారు. దీన్ని బట్టి ఆమె ఉద్దేశపూర్వకంగానే మనోహర్ దాస్ను ముగ్గులోకి లాగినట్లు అర్థమవుతోందంటున్నారు ఆయన భక్తులు. అయితే మీ స్వామీజీయే నాకు తొలుత ఫోన్ చేశారంటూ ఫినిషింగ్ టచ్ ఇచ్చారు.
మీరు ఆ విధంగా మాట్లాడితే ఎవరైనా సరే టెంప్ట్ అయిపోతారమ్మా.
మరి ఆయన స్వామీజీ కదా, ఆయన ఎలా అవుతారు? ఆయన కృష్ణుడు అంటే విష్ణు మనిషి అయితే మరి అలాంటి మనిషి అలాంటి అంటే స్వామీజీ రూపంలో ఎందుకు ఆయన కాషాయ బట్టలు విప్పేసి మామూలు నార్మల్గా ఉండి భక్తుడుగా ఉండొచ్చు కదా.
స్వామీజీ కదా, మనిషి కదమ్మా. స్వామీజీ అయినా మనిషి కదా.
ఆయన ఆయన ఊరు కూడా ప్రచారం చేయడం ఎందుకు దేవుని గురించి?
ప్రచారం చేయడం కాదమ్మా. మీ ప్రాబ్లం ఏంటంటే బైబిల్ మీద ఆయన వీడియోలు పెట్టడం వల్ల మీకు ప్రాబ్లం వస్తుంది.
బైబిల్ మీద కాదు, పెట్టినందుకు మేము మా మా వాళ్ళు కూడా ఇస్తున్నారు, మా క్రిస్టియన్ తరపు నుండి కూడా అందరు చేస్తున్నారు. కానీ మేము అందుకు కాదు. నేను ఒక్క నిమిషం గుర్తుంచుకోండి, మేమేదో ప్రాబ్లం మేమేదో ఏమంటారు ప్లాన్ చేసి చేసినట్టయితే ఆయనే మాకు చేశాడు, ఆయనే మాకు ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టాడు, నాకు నాకే నెంబర్ ఇచ్చి చేయమని అన్నాడు, నేను చేశాను. అక్కడ నేను చేసిన తప్పేముంది?
సో చూసిరా మనోని బూతు భాగవతం. ఆ?
ఇదా బ్రహ్మచర్యం పాటించుడు అంటే? చూసినావా, మనోడు కంటిన్యూ అయిపోదామని డిసైడ్ అయిపోయింది కదా. బైబుల్ని బూతు పుస్తకం అంటావా గుండు? బైబు బైబుల్ని బూతు పుస్తకం అంటావా? అంట అన్నావు కదా, మరి ఇదేం బూతు లెక్కలు మరి? ఏందంట, ఏం మాట్లాడుతుండ ఆమెతో? ఏంటంట, ఒక్కరికి అనలేరు కదా అంట. మళ్ళీ ఏంటంట, వంద మందిని అందాం అనుకుంటుండట. ఇదా వీడు అంత తక్కువ తిండి తిని, అంత అసలు నీళ్ళు గవి నాన్ వెజ్ తినకుండా అంత అట్లాంటిది తిని వీనికి ఇంతగానో వంద మందిని అంట అంటుండంటే వీడు బ్రహ్మచర్య పాటిస్తుండా? ఫస్ట్ సంగతి, దేవు అక్కడ ఈయనకు అయిన ఏ దేవుళ్ళనైతే నమ్ముతుండో వాళ్ళే బ్రహ్మచర్యం పాటించినప్పుడు ఈయన ఎట్లా పాటించగలుగుతాడు? ఫస్ట్ సంగతి, రైట్? అదే ఆలోచించాలి ఫస్ట్ సంగతి. ఇంకోటి ఏమన్నా బట్టే పంది కుక్క అంటుండ అంటే వీళ్ళ దేవుళ్ళని ఈయననే తిడుతుండా, అది కూడా ఆలోచించాలి. సో ఇదా ఇదారా గుండు బతికేది నీ బతుకు? సరే చూద్దాం. అదే నేనున్నా ఎగ్జాంపుల్, మంచిగా మటన్ చికెన్ అన్నీ తింటా, మస్తు తింటా బార్పూర్. మరి మరి నేను ఎట్లా ఉండగలుగుతున్నా? మరి నేను దేవుని కోసమే బతుకుతున్నా. ఏంది అసలు నేనేమా నేను నా ఆలోచన ఏంటిదంటే, నేను ఎందుకంటే నా యేసు ప్రభు బ్రహ్మచర్యంలో ఉన్నాడు కాబట్టి నేను ఉండగలుగుతున్నా. నా దేవుడు బ్రహ్మచర్యంలో ఉంటుంది కాబట్టి నేను ఉండగలుగుతున్నా. మీ దేవుడు బ్రహ్మచర్యంలో లేని నువ్వెట్లా ఉండగలుగుతావు? ఉండలేవు నువ్వు. అర్థమైందా? కాబట్టి ఇంకొకటి, మీరు ఉండే బ్రహ్మచర్యంలో ఉన్నప్పుడు లాస్ట్కి ఏం సంపాదించుకుంటారంటే మరణమే. అది అది కూడా ఆయన చెప్పింది. కానీ ఇప్పుడు అది చెప్పాలంటే మీకు తెలుసు, ఎట్లకించి మరణం లేదైతే వాళ్ళు చెప్పారు. కానీ నా యేసు ప్రభు ఏం చెప్పిండంటే యోహాను సువార్త ఎనిమిది యాభై ఒకటి, ఒక్కడు నా మాట గైకొంటే వాడు ఎన్నడూ మరణం పొందడని నిశ్చయంగా చెప్పిండు. ఉట్టి బ్రహ్మచర్యనే కాదు, దాంతో పాటు ఏం కావాలా, మరణం కూడా పోవాలా. అది మీ గ్రంథాలు మీ దేవుళ్ళు చెప్పలేరు, ఇయ్యలేరు. ఎందుకంటే అసలు దేవుళ్ళకైతే పెళ్ళి అవసరం లేదు నాకు తెలిసే. సో కాబట్టి వీళ్ళు లోకం ఎవరు, ఈ రాధా మనోహర్ దాస్ కానీ ఈ మామూలుగా అసలు. అందుకే యేసుప్రభు ఏం చెప్తాడంటే లూకా సువార్త ఇరవై అధ్యాయం ఇరవై అధ్యాయం ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు వరకు. అరే ఇంద్రా గుండు, బైబుల్ బూత్ పుస్తకం అయితే యేసుప్రభు అట్లెందుకు చెప్తాడు రా? లోకపు జనులు పెళ్లి చేసుకుంటారు, పెళ్లికి అంటారు. లోకం అంటే ఎవరు? వాళ్ళకు అవసరం పెళ్ళిళ్ళు, ఇవి నీకున్న కోరికలు అవి లోకానికి కావాలి. లోకపు జనులు పెళ్లి చేసుకుంటారు, వాళ్ళు కాదంట. పరమున మృతుల పునరుద్ధానం పొందుటకు యోగ్యులని ఎంచబడిన వారు వాళ్ళు పెళ్లి చేసుకోరు, పెళ్లికి ఇయ్యబడరు, దేవదూత సమానులు, దేవుని కుమారుల ఇందురు కనుక వారిక చావనేనారు, చనిపోరంట. పుట్టి బ్రహ్మచర్య పెళ్లి చేసుకోరు కదా, బ్రహ్మచర్య. ఇంత జ్ఞానము మీ గ్రంథంలో ఉందా? మరణం తీసే అంత శక్తి ఉందా? యేసు ప్రభు ప్రాణం పెట్టిండంటే అర్థమేంటిది? మన ప్రాణం పోవద్దని. అందుకే యేసు ప్రభు ఈ గ్రంథంలోనంట బై జ్ఞానం లేదంట. మీ గ్రంథంలో ఇంతగా మించి జ్ఞానం ఉందా? గుండు, ఇదా నీ కోరికలు? చీ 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 చీ. నా ఉద్దేశం ఏంటంటే ఎవరే కానీ బైబుల్ దేవుని కోసమే బతికేటోళ్ళు, అది పాస్టరే కావచ్చు, అంటే నాలాంటోడే కావచ్చు, లేదా ఒక పంతులే కావచ్చు, ఇప్పుడు ఈ గుండుగాని లాంటి వాడే కావచ్చు, లేదా ఆ, ముస్లిమ్స్ బోధకుడే కావచ్చు, ఉమ్? ఆ దేవుని కోసమే దేవుని కోసమే బతికేటోళ్ళు మీతో వాళ్ళందరూ ఏమవుతారు? పిల్లలు లాంటి వాళ్ళు అవుతారు. ఎవరు? పిల్లలు లాంటి వాళ్ళు అవుతారు. పిల్లలకు ఆ, పిల్లలకు తండ్రికి అట్లాంటి సంబంధం ఉండదు కదా. కాబట్టి నేను ఒక మనుషులనే ఇట్లా ఆలోచిస్తే ఆ, మరి ఈ దేవుళ్ళు ఇంకెంత ఎట్లుండాలంటున్నా. దేవుళ్ళకి పెళ్ళేంటిది? ఫస్ట్ ఇది ఆలోచించు. ఆ? ఇది బూతులాగా అనిపిస్తలే. ఒక్కొక్కరికి నలుగురు ఐదుగురు, అది ఏంటిది అది? ఆ? మళ్ళా వాళ్ళకు సరసాలు, వాళ్ళ మళ్ళా వాళ్ళ ఫ్యామిలీ గొడవలు, మళ్ళా వాళ్ళ కుళ్ళు, ఇంకొక భార్యను చేసుకుంటే దేవుళ్ళ కుళ్ళు వస్తుంది. ఇప్పుడు గంగ మీద మొన్న పొద్దుగాల నాది ఇంకొక వీడియోలో చూపి, సో ఇప్పుడు గంగ అక్కడ ఏమవుతుంది? పార్వతీదేవికి శివునికి గొడవ అవుతుంది. దేనికి గొడవ అవుతుంది? గంగని తెచ్చి పెట్టుకుండు నెత్తి మీద అని చెప్పేసి గొడవ అవుతుంది. ఇంకొకటి, ఆ గంగ మధ్య మధ్యలో లేచి నీళ్ళు ఊదుతుందంట. అంటే ఈమెని ఇంకా ఏడిపోయానికి, ఎవరిని? ఈమెకి ఇంకా మండాలని చెప్పి పార్వతికి. సో అక్కడ ఒక పెద్ద పంచాయతీ నడుస్తుంది. ఎవరికి? శివునికి పార్వతికి మధ్యలో. ఏంది? ఈ శివుడేమో వాళ్ళ భార్య అలుగు భార్య భార్య అలుగుతుంది, కొట్లాట పెట్టుకుంటుంది అని సదురుకుంటున్నాడు. నేను చెప్పింది కాదు కదా కోటేశ్వరం. ఇదే విచిత్రము. ఏదేదో మన ఇళ్ళల్లో, అదే ఇంటి పక్క గల్లీలల్లో ఆడి ఈడ కొట్లాటలు అవుతాయి చూడు మామూలుగా ఇళ్ళల్లో భార్యాభర్తల మధ్య గొడవలు, లేదా ఆయన ఇంకొక ఆమెను తెచ్చుకుంటే గొడవలు, అట్లనే లేదా సేమ్. ఇంకా స్పెషాలిటీ ఏమి ఉంది దీనిలో? కాబట్టి ఫస్ట్ బైబుల్ని బూతు పుస్తకం అనవదు. ఫస్ట్ నీది నువ్వు ఫస్ట్ ఎట్లుందన్నది చూసుకో, అర్థమైందా? సరేనా? రైట్. మరి చూసినావా వాడెంత బూతో?
అంటే పద్యం. శివుడికి పార్వతికి సంవాదం. అదిగో సవతిని తెచ్చిపెట్టావు నాకు దిక్కుమాలిన దాన్ని నెత్తి మీద ఎక్కించుకున్నాను, నేనే నయ్యం పక్కన ఉంటున్నాను, అదేమో నెత్తి మీద ఎక్కింది, అది ఎక్కువైపోయింది నీకు, ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడని ఆయన పార్వతీదేవి ఉంటుంటే కాదు బాబోయ్ నన్ను నమ్మమని శివుడు తన శీల శీలాన్ని నిరూపించుకుందుకు సమాధానం చెబుతున్నాడు. ఈ చమత్కారాలు ఎంత బాగుంటాయో చూడండి. ఎవతనో నెత్తిపైకి ఎక్కించినావన ఎండగదే జలకుండమనును, కనుగవ చూడు మీ కన్పింపదే ఎన్న ముచ్చు మొగము చూడు మునిగే కొంపయనంగా, ముచ్చు మొగము చూడు మునిగే కొంపయనంగా, కాదు కాదు ముఖమ్ము కమలమనును.